చెప్తాను, వాళ్ళు రెడీ పెట్టుకోండి పిల్లలు. First five songs. LKG A, seventh class, sixth class girls, Oh My Friend song and nursery B. First top ఫైవ్లో మీ సాంగ్స్ ఉంటాయి మేడం, పిల్లలు రెడీ పెట్టుకోండి. ఎవరు ఎటు
Vijay Sai Krishnamohan sir గారు, please come on the dais. Our student.
అన్న కొద్దిగా మేడం ఇటు చూడండి.
శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిः.
స్కూల్ కావచ్చు, నెక్స్ట్ హయ్యర్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు సార్ మా స్టూడెంట్ ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు టాపర్ ఉన్నాడు సార్, యాక్చువల్గా టాప్ 4లో ఉన్నాడు టాప్. అందుకు మా స్టాఫ్ని కావచ్చు 2011 నుంచి 14 ఇయర్స్, 2013 నుంచి ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత మా స్టాఫ్ని కావచ్చు 100% we great thankful to our staff once again. Next దీనికి ప్రతి సంవత్సరము ప్రతిదీ కూడా.
బోధన గడ్డ, చదువుల అడ్డా అని చెప్పి ఎన్నోసార్లు ప్రతి సంవత్సరం కూడా నిరూపితమై ఉంది. దానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఒక చదువులోనే కాదు, ఆటపాటల్లో కూడా, విద్యా వైజ్ఞానిక రంగాల్లో కూడా, సాంకేతిక రంగాల్లో కూడా బోధన అనేది విద్యా వ్యవస్థకు మూల కారణమైంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు విజ్ఞప్తి, మాలాంటి చిన్న స్కూళ్ళ, బడ్జెట్ స్కూళ్ళను కాపాడండి. మీకు ఇంకా రెట్టింపుతో మంచి మంచి విద్యా అవకాశాలు, విద్యను, ఉన్నత విద్యను అందిస్తామని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు వాగ్దేవి తానూరు 2011లో స్థాపించిన స్కూల్కి నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ తానూరులోనే ఒక మంచి రవీందర్ సాలూరులో నాకు ఊర్లో పెట్టాలనుకున్నారు. వాళ్ళ నాన్న గోపాలరెడ్డి గారు కూడా మంచి సైన్స్ టీచర్ మన జిల్లాలోనే. అలాంటి వాళ్ళ అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు బయట ఉన్నా కూడా తను ఇక్కడ ఉండి సాలూరులో ఇక్కడున్న విద్యార్థులకి, బడుగు బలహీన వర్గాల పిల్లలందరికీ కూడా తక్కువ ఫీజుతో ఇక్కడ స్కూల్ పెట్టి విద్యను అందిస్తూ ఉన్నారు. ఇందాక ఆయన కానీ ఇక్కడ మాత్రం అన్ని రకాలుగా ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి అగ్రికల్చర్, మేము మొన్న స్కూల్కి వెళ్ళాము. అక్కడ తను అన్ని పంటల్ని పండించి ఎలాంటి పండిస్తారు, ఎలా పండుతాయి అని తను ఒక చిన్న గార్డెన్ లాగా తయారు చేసి పెట్టడం జరిగింది. అది చాలా గర్వకారణం. ఎందుకంటే మన గ్రామీణ ప్రాంతంలో రైతు బిడ్డలు ఎలా ఉంటారు, రైతులు ఎలాంటి కష్టపడతారు అనే దానికి కూడా పిల్లలకి తెలవడానికి చేశాడు. అట్లానే తను
నాకు సుపరిచితులే, వారి ముద్దు బిడ్డ రవీంద్ర గారు మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన రిపోర్ట్ చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. మరి ఈ స్కూల్లో విత్తనాలు నాటడం దగ్గర నుంచి, పిల్లవాడిలో మంచి విలువలతో నాటడం దగ్గర నుంచి, మరి లోపలి దగ్గర నుంచి నేర్పుతున్నాడంటే ఒకసారి మనందరం కూడా మా రవీంద్ర గారికి ఒకసారి క్లాస్ ఇద్దాం. క్లాస్.
నాకు సాలూరు అంటే బాగా ఇష్టం, నాకు ఈ ఊరు బాగా ఇష్టం. ఎందుకంటే నేను ఎలక్షన్ ఆఫీస్కి వచ్చాను. నేను గవర్నమెంట్ కాలేజ్ డిగ్రీ చేసి పనిచేసినప్పుడు నేను ఈ 6 వాళ్ళకి ఎలక్షన్ ఆఫీసర్ నేను. అప్పుడు స్వర్గీయ అభిమాని నా బుద్ధ రాజేశ్వర్ గారు టీడీపీ, వెళ్తమ శంకర్ గారు కాంగ్రెస్, వాళ్ళిద్దరూ అక్కడ రగ్గింగ్ అవుతాడు పో నాతో మొత్తం ఆడుకున్నారు. నేను ఇద్దరి మధ్య గొడవ జరగద్దు అని నేను చాలా కష్టపడ్డా. కానీ నాకు నిజం తెలిసిందంటే ఇద్దరు రాజకీయాలు తాత్కాలికంగా మాత్రమే, ఓటు అయిపోయే వరకు మాత్రమే. ఓటు అయిపోయిన తర్వాత సాలూరు పక్కన అన్ని మీ అందరం ఒకటే, మా మధ్య ఎలాంటి రాజకీయ వైషమ్యాలు లేవు. రాజకీయాలు ఇంట్లోకి రాకుండా రాజకీయాలకే పరిమితం చేసిన ఏకైక ఊరు ఏదైనా ఉందంటే అది తెలంగాణలో అది ఒక సాలూరులో మాత్రమే. కానీ సాలూరు అందరూ ఒకసారి చప్పట్లు కొడదాం, ఒకసారి చప్పట్లు కొడదాం.
Good afternoon once again. I'm very happy to be the part of Vagdevi School Annual Day celebrations. So I'll not stand in between you and your cultural programs. I know children are very eager to view all the cultural programs. I heard a lot about your school from your sir, Ravinder Garu. I did not have chance to see actual school functioning. So I'm looking forward to visiting the school and seeing all the activities done by you and your HM sir. So I'm very happy that you children are learning all good activities in school. I want to emphasize that learning does not stop in school or college. Learning is a lifelong process. Daily you have to learn a new thing. Then only your life will be exemplar. So try to learn new thing every day and never be satisfied with what you have learned. Thank you.
Claps, claps.
Thank you.
1 2 1 2 3. మానవతా పరిమళాలను సమాజ తోటకు.
రాజ మనీషా మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ట్రస్మా ప్రతినిధులు అందరికీ నమస్మాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏదైనా ఒక కమిట్మెంట్ ఉంటే ఏదైనా మనం లక్ష్యం సాధించవచ్చు. సంకల్పం ఉండాలి. అక్కడి వరకు వెళ్ళే కన్నా ముందుగా చదువు అనేది ఎంత ముఖ్యమనేది ఈ పోటీ ప్రపంచంలో అందరికీ అవగాహన వస్తుంది అనేది నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, అందరు చిన్నారులు ఉన్నారు. కబీర్ దాస్ గారు ఒక ఆయన పద్యంలో చెప్పారు, ఏంటంటే గురు గోవింద్ దేవ్ కడే కాకే లాగు పాయ్ బలిహారి గురు అప్నే గోవింద్ దియో బతాయ్. అంటే దీని అర్థం ఏంటంటే దేవుడు గురువు ఇద్దరు కూడా మన ముందు నిలబడ్డప్పుడు నువ్వు ఎవరిని నమస్కరిస్తావు, ఎవరిని పాదాభివందనం చేస్తావు, ఎవరిని నువ్వు గౌరవిస్తావు అని అంటే ఆయన చెప్పేది ఏంటంటే నేను ముందుగానే గౌరవంగా గురువుగానే గౌరవిస్తాను అని చెప్పేసి, గురువుగానే నేను పాదాభివందనం చేస్తాను. ఎందుకు అని అడిగితే ఆ దేవుడు కూడా చూసేటటువంటి మార్గం ఏదైతే దిక్సూచి ఉందో అది ఆ గురువుగారే చెప్పారు కాబట్టి ఆ గురువుని ముందుగా.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, పెద్దలందరికీ మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సిఎస్ సాయికిరణ్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నర్సరీ నుండి నేను ఇక్కడే చదువుతున్నాను. ముఖ్యంగా నాకు విద్య నేర్పిన ఉపాధ్యాయులను మరియు ఇంత చక్కటి వాతావరణ స్నేహితులను పరిచయం చేసిన ఈ పాఠశాలను నేను ఎల్లప్పుడూ మరవను. నా జీవితంలో ఎల్లవేళలా ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, నాకు అర్థమయ్యే విధంగా చదువు చెప్పిన గురువులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. నా స్నేహితుల విషయానికి వస్తే నేను ఈ పాఠశాలలో గడిపిన మధుర జ్ఞాపకాలు ఎల్లప్పుడూ మరవలేనివి. మరల నాకు ఇటువంటి రోజులు తిరిగి రానివి. నేను ఈ పాఠశాల నుండి చాలా నేర్చుకున్నాను. ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే ఆధారపై నడిపే దారం వాగ్దేవి పాఠశాలలోని గురువులు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సో ముందుగా అందరికీ నమస్కారం సార్. సాలూరు మండల ప్రజలకి మరియు మా విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు శుభోదయం. సో ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మేము 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలోకి అడుగేయడం జరిగింది. సో ముందుగా ఈ వాగ్దేవి ఎడ్యుకేషనల్ సొసైటీ అనేది 2011 సంవత్సరంలో తానూరు మండలం నిర్మల్ జిల్లాలో స్థాపించడం జరిగింది. అప్పుడు ఈ 270 స్ట్రెంత్తో స్టార్ట్ చేసి ఇప్పుడు బండారంగా 14వ సంవత్సరంలోకి అడిగిడిగి 700 మంది స్ట్రెంత్తో రన్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం ఈ 2013లో ఇక్కడ సాలూరాలో అదే సంస్థ నుంచి మనం వాగ్దేవి విద్యానికేతన్ అదే సొసైటీ నుంచి స్థాపించడం జరిగింది. అప్పుడు కూడా మనకు 195 స్టూడెంట్స్ స్టార్ట్ చేసి సో ప్రజెంట్ 12వ సంవత్సరం మనము 524 మంది స్ట్రెంత్తో బ్రహ్మాండంగా నడుపుకోవడం జరుగుతుంది. సో ప్రతి విద్యార్థి పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, ప్లస్ మళ్ళీ వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు మోరల్ వాల్యూస్ కావచ్చు అండ్ మిగతా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ కావచ్చు, సో బేసిక్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండేటట్టు కూడా 100% మేము కృషి చేస్తున్నాము. అందుకు నిదర్శనంగానే మా స్టూడెంట్స్ మిగతా సంస్థలకి, మా దగ్గర 7th class complete అయిన తర్వాత మిగతా సంస్థలకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రదర్శన బట్టే మాకు ఐడియా వస్తుంది మన బేసిక్ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందో. సో ఈ సంవత్సరము నార్మల్ ఎడ్యుకేషన్తో పాటు ఏదైతే అర్బన్లో బిగ్ సిటీస్లో ఏదైతే దొరికే డిజిటల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే ఉందో సి ల్యాబ్స్ కావచ్చు, ఆ C labs nothing but AI and రోబోటిక్కి సంబంధించిన ఎడ్యుకేషన్ని, AI nothing but artificial intelligence plus దీని గురించి రోబోటిక్స్ గురించి ప్రత్యేకంగా సి ల్యాబ్స్ సంస్థతో సంబంధం నేర్చుకొని, ఒప్పందం నేర్చుకొని, సో ఈ సంవత్సరము మనం ఇక్కడ బ్రహ్మాండంగా స్టార్ట్ చేసి సో పిల్లలకి మెరుగైన ఇంకా విద్య అందిస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి నిశ్చయించుకున్నాము. సో ఎడ్యుకేషన్తో పాటు మిగతా అన్ని విషయాలు కూడా అన్ని సంస్థలకు.